Hari Hara Veera Mallu trailer release అయింది. ఇంతకుముందు ఆ సినిమాకి ఓజీకి ఉన్నంత క్రేజ్ అయితే లేదు, కానీ ట్రైలర్ రిలీజ్ అయ్యాక మంచి బజ్ అయితే ఏర్పడుతుంది. దాని గురించి మీరేమంటారు? మొదటిసారి పవన్ కళ్యాణ్ గారు ఒక పీరియాడికల్ మూవీలో యాక్ట్ చేస్తున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు ఆడియన్స్?
అంటే ఓజీకి ఉన్నంత పీరియడ్ లేదు అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డేట్స్ అనుకోకుండా కొన్ని డేట్లు వేయడం వల్ల, వెనక్కి వెళ్ళడం వల్ల దీని మీద కొంచెం హైప్ అయితే తగ్గింది అనేది అప్పుడు చెప్పుకోవచ్చు.
కరెక్ట్, పోస్ట్ పోన్ అవుతుంది. అవును.
అయితే డేట్ ఎప్పుడైతే కన్ఫర్మేషన్ చేశారో, ట్రైలర్ లాంచ్ అయిందో, ఇంకా సూపర్కి వెళ్ళిపోయింది. అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్స్పెక్టేషను ఎవరికి అందగని ఎత్తుకు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అంటే ఒక్కటి మీరు ఇప్పుడు ఏముంది అక్కడ అన్నారు, జనాలు ఆదరిస్తారా? అక్కడ చూసేది పవన్ కళ్యాణ్ గారిని.
అవును
వెనక ఏముంది, ముందు ఏముంది, సబ్జెక్ట్ ఏముంది ఏముందని పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేసిన రెండున్నర గంటలు ఆయన్నే చూస్తారు.
కరెక్ట్.
ఆయన కోసమే సినిమా అవుతుంది. మీకు ఒక చరిత్ర ఉంది. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఫ్లాప్ అయిన సినిమా, ఒక పెద్ద హీరో హిట్ అయిన సినిమా సేమ్ కలెక్షన్స్, ఫ్లాప్ అయిన సినిమా ఇంకొంచెం ఎక్కువ వచ్చింది,
అవును
అంటే టాప్ కలెక్షన్స్.
అవును.
కనుక ఆ స్టేజ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏది అంటే ఏదున్నా ఇంకా దానికోసం అసలు ఏది ఉండదు.
ముందే పైరసీ వచ్చినా కూడా బాగా ఆడింది అత్తారింటికి దారి.
అక్కడ పైరసీ వచ్చిందా, లేకపోతే ఇంట్లో సినిమా వేస్తున్నారా, రూమ్లో సినిమా వేస్తున్నారా, సిక్స్టీన్ ఎంఎంలో సినిమా వేస్తున్నారా కాదు, థియేటర్లో సినిమా చూసే ఆనందించే అభిమానులు ఉన్నారు. ఒకటి పవన్ కళ్యాణ్ గారి మానియా. పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక అది చరిత్ర. అట్ల కోసం ఫ్లాపు హిట్టు అనేది ఉండదు. సినిమా వచ్చిందా రాలేదా is the waiting is Pawan Kalyan fans, అంతే. ఇక ఒకటి అలాగని చెప్పి మనకు ఆ సినిమాని మనం హండ్రెడ్ పర్సెంట్ రేపు ఇరవై నాలుగో తారీఖున నాలుగు వేల నుంచి ఐదు వేల స్క్రీన్లు పడుతుంది. హెవీ రిటర్న్స్ ఉంటాయి. మనం అవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఫ్యాన్స్ని కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు టికెట్ రేట్లు కూడా ఉంచాలి మనం. ఎందుకంటే వాళ్ళంత పిచ్చి ప్రేమతో ఉన్నారని చెప్పి వాళ్ళని మనం ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచడం కూడా కరెక్ట్ కాదు.
అవును.
ఎందుకంటే అది ఒక హీరో ప్రొడ్యూసర్గా దాన్ని ఆలోచించాలి. అలాగని ఆయన నష్టపోవమని చెప్పట్లే. అలాగని పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రొడ్యూసర్ గారు కానీ అక్కడ ప్రేక్షకుని చూడండి. అక్కడ మూడు ఉన్నాయి, కింద క్లాసు, పై క్లా మిడిల్ క్లాసు, పై క్లాసు. అంటే ఉన్నవాడు చూడగలుగుతాడు ఎంతైనా, మా మిడిల్ వాడు యావరేజ్గా చూడగలుగుతాడు, లేనివాడు ఎక్కడ చూడగలుగుతాడు, గేటు కాడ ఆగిపోతాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు కటౌట్ చూసుకుంటూ ఆగొద్దు, థియేటర్లోకి వెళ్ళి సినిమా చూడాలి. చూడాలి అంటే దానికి ఏం చేయాలంటే మనం రేటు ఉండాలా, కానీ అవతల కాసు రేటు వాళ్ళకి గుదుబండై ఉండకూడదు. ఆ విధంగా ఉండాలి అంటే అది మా ఏఎం రత్నం గారు తొమ్మిది వందల రూపాయలు పెడుతున్నారు అని తెలిసింది. హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్కువ అవుతుంది రేట్ అది. అలాంటి కాకుండా ఐదు వందల రూపాయలు బెనిఫిట్స్ పెట్టండి. అలాగే మూడు రెండు వందల నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయల లోపు రెగ్యులర్ టికెట్ పెడితే దాంట్లో ప్రేక్షకులు కూడా చూస్తారు, మీకు బ్రేక్ ఈవెన్ కూడా అవుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తీసుకునే రెమ్యునేషన్ ఏమీ లేదు. మీరు తీసుకొచ్చిన ఈ వడ్డీలు అవన్నీ ఎక్కువ పెరిగిపోతాయి తప్ప ఆయన రెమ్యునేషన్ ఏం పెద్దగా లేదు, అసలు తీసుకోలేదు కూడా రేటును. కనుక దయచేసి ఫ్యాన్స్ అనే ఫ్యాన్స్ అన్నా ప్రేక్షకుడన్నా రెండు ఒకటే. ఆ ప్రేక్షకుడిని కాపాడాలా, నిర్మాత కాపాడాలా, నిర్మాత బతకాల అంటే నిర్మాత బ్రేక్ ఈవెన్ అవ్వాలా. అలాగే ఆ బ్రేక్ ఈవెన్ అయ్యి తర్వాత మీరు ఆఫ్టర్ కలెక్షన్ మీకు లాభాల్లో ఉండాలి తప్ప బిఫోర్ కలెక్షన్లో లాభాల్లో ఉండాలని మాత్రం ఆశించొద్దు. ఎందుకంటే అక్కడ బ్రేక్ ఈవెను ఒక మొత్తం టోటల్గా సగటు ప్రేక్షకుడు సినిమా థియేటర్లోకి వచ్చే విధంగా ఉండాలి, సినిమా చూసే విధంగా ఉండాలి, రిపీట్ ఆడియన్స్ వచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే చిన్నవాడి నుంచి పేదవాడి నుంచి గొప్పవాడి దాకా పవన్ కళ్యాణ్ అంటే ఒక పిచ్చి, ఒక ప్రేమ, ఒక అభిమానం. ఒక తల్లిదండ్రులను ఎంత ప్రేమిస్తారో పవన్ కళ్యాణ్ గారిని అంతే ప్రేమిస్తారు. ఆ ప్రేమని నిలబెట్టాలి అంటే, ఆ ప్రేమతో సినిమా చూడాలి అంటే గేటు కాడ పేదవాడు ఆగొద్దు, గేటు లోన సినిమా చూడాలి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం నిర్మాత అందుబాటులో ఉండేటట్టు రేటు మాత్రం పెట్టవాలి. ఇది నా మాట కాదు, ప్రతి ఒక్క అభిమాని కూడా ఏదో మెసేజ్ల్లో ఆటలు చెప్తూ ఉంటే దా అందరి రూపాన నేను చెప్తున్నాను తప్ప ఇది నా ఒక్కరి మాట కాదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్, అలాగే నేను ఏఎం రత్నం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ రేట్ అయినా సరే మీరు మీకు నష్టం పోవద్దు, ప్రేక్షకుని ఇబ్బంది పెట్టవద్దు, ఆ ప్రకారంగా రేటు పెడతారని నేను ఆశిస్తున్నాను. అలాగే చాలామంది నాకు ఒక నిన్న ఒక బాధ అనిపించింది, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి అందరికీ నా రిక్వెస్ట్, మీరు trailer launch Harihara Veeramallu trailer launch, Harihara Veeramallu పండగ, హరిహర వీరమల్లు పండగ వాతావరణం, దాంట్లో ఓజీ ఓజీ అని అడగడం is correct కాదు. ఎందుకంటే ఒక నిర్మాతను మనం అవమానపరిచినట్టు అవుతాం, ఒక నిర్మాతను ఇబ్బంది పెట్టినట్టు అవుతాం, ఆ దాంట్లో యాక్ట్ చేసిన ఆర్టిస్టులను ఇబ్బంది పెట్టినట్టు అవుతాం. కనుక మనం ఎప్పుడైతే మనం ఈరోజు మీకు ఇరవై నాలుగు దాకా పండగ, మీ పవన్ కళ్యాణ్ గారి మాన్యో పండగ, హరిహర వీరమల్లు పండగ, హరిహర వీరమల్లు ప్రపంచం అంతా మనం పండగ చేసుకొని ఆ సినిమాని హిట్ చేసి మనల్ని మన హీరోని ఎవరైతే మన హీరోని నమ్మి సినిమా తీశారో ప్రొడ్యూసరు, ఆ ప్రొడ్యూసర్ లాభం వచ్చే విధంగా, అలాగే సినిమాని అందరికీ రీచ్ అయ్యే విధంగా, ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా ఆ సినిమాని తీసుకెళ్ళి ఆ సినిమా తర్వాత మీరు ఓజీ కోసం మాట్లాడండి. కానీ దయచేసి ఓజీ కోసం ఇప్పుడు మాట్లాడకూడదు. పవన్ మన పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు హిట్ అవ్వాలి, హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ కలెక్షన్ రావాలి, హరిహర వీరమల్లు సినిమా మన హీరో గారు అందరూ ఆదరించాలి, హీరో గారు అందరూ ఆదరించాలి, ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా దగ్గరుండి అభిమానులు అంతా చూడాలి తప్ప ఎక్కడా కూడా ఓజీ ఓజీ అని ఆఫ్టర్ వీరమల్లు మీరు ఓజీ మాట్లాడండి.
అప్పుడు ఓజీ.
ఎందుకంటే ఆ నిర్మాత సినిమాని తీసుకొచ్చి ఈ నిర్మాత దగ్గర తీసుకొస్తే ఆయన అవమానపరిచిన అవుతాం. దయచేసి మనం ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని పెంచే విధంగా చూడాలి కానీ ఆయనకి ఇబ్బంది పడే విధంగా మాట్లాడకూడదు అనేది నా ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. Konidela family, Konidela Konidela family ఫ్యా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్రమశిక్షణ నేర్పించారు కాబట్టి అర్థం చేసుకుంటారు. కనుక దాన్ని మళ్ళీ నెక్స్ట్ టైం దాంట్లో ఓజీ కోసం మాట్లాడకుండా హరిహర వీరమల్లు దాకా ఎక్కడ చూడు Hari Hara Veeramallu mania, Harihara Veeramallu mania, yes Harihara వీరమల్లునే మాట్లాడాలా. ప్రపంచంలో ఆ అత్యంత స్క్రీన్లు పడే సినిమా సినిమా రిలీజ్ అవ్వాలి, రిలీజ్ మొత్తం నిర్మాతకు లాభం రావాలి, సగటు ప్రేక్షకుడు అందరూ సినిమా చూడాలి అనేది మన.
సార్ మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే పిచ్చిగా ఎదురు చూసే ఫ్యాన్స్ ఎంతోమంది ఉన్నారు. ఆయన జస్ట్ కనిపిస్తే చాలు సినిమా ఎలా ఉన్నా కానీ కలెక్షన్స్ హై రేంజ్లో వస్తుంటాయి. కానీ కొంతమంది పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఆయన మీద కమెంట్స్ చెప్పారు ఏంటంటే ఫుల్ టైం మీరు పాలిటిక్స్ మీద ఫోకస్ చేయాలి, ఇలా మూవీస్ చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు పనికొచ్చిన వాడు కామెంట్ పెట్టాడు, పనికి మాలిన వాడు కిందన కామెంట్ పెడతాడు. మీకు full time politics full time politics చేస్తే ఆయన అంటే వాళ్ళ ఫ్యామిలీని ఎవరు పోషిస్తారు, వాళ్ళ జీతాలు ఎవరు ఇస్తారు, మొత్తం టోటల్గా ఆయన పని చేసుకుంటూ పని చేస్తూ ఆయన కష్టాన్ని జీతాలు పది మందిని పోషిస్తూ ఆయన ఫ్యామిలీని పోషించుకుంటూ ఆయన నీతి నిజాయితీగా రాజకీయం చేస్తున్నాడు. అవినీతి రాజకీయం చేయట్లే, లక్షల కోట్లు సంపాదించలే. కిందన కామెంట్ చేసేవాడు చెప్తున్నా, కామెంట్ చేసేవాడు ఫస్ట్ తెలుసుకో, అవినీతి పూర్ ఫుల్ ఫైడ్ పొలిటికల్ లీడర్గా ఉండి అవినీతి లక్షల కోట్లు చేసేవాడికి ఈ ప్రశ్న నువ్వు పెట్టు, అంతే తప్ప ఆయన కోసం, ఆయన ఫ్యామిలీ కోసం, ఆయన జనాల కోసం, ఆయన కష్టపడి ఆయన జీతాలు ఆయన కష్టపడి రాత్రనగా పగలనగా షూటింగ్ చేస్తే ఆయనకు వచ్చిన రెమ్యునేషన్ వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తూ ఆయన జీతాలు ఇచ్చుకుంటున్నాడే తప్ప మీ పొలిటికల్ లీడర్లో పొలిటికల్గా ఫుల్ పేజీ పొలిటికల్ చేసి లక్షల కోట్లు వచ్చిన డొనేషన్ డబ్బులతో తీసుకొని చేయట్లే. అది చేసేవాళ్ళకి సమాధానం మాట్లాడు. అంటే గత ఐదు సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారే, ఈరోజు ఒక్కొక్కరు జైల్లో ఉన్నారే, వాళ్ళ కోసం నువ్వు మాట్లాడు, కామెంట్ పెట్టి. కానీ నువ్వు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడే రైట్ నీకుందా? ఆయన ఆయన వ్యాపారం మాని అని చెప్పే రైటు నీకు లేదు, ఆయన షూటింగ్లు ఆపే రైటు నీకు లేదు, ఆయన నువ్వు కష్టపడొద్దు అని రైటు నీకు లేదు. మొత్తం ఫుల్ బెడ్జెట్గా రాజకీయాల్లో ఉండే రాజకీయాలకు ఆయన ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? సినిమాని సినిమా చేస్తున్నాడు, రాజకీయాల్లో ఫుల్ పేజీగా ప్రజలతో తిరుగుతున్నాడు, ప్రజలతో మమేకం అవుతున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాడు, బాధలు తెలుసుకుంటున్నాడు, తమిళనాడు రాజకీయాలు తెలుసుకుంటున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ రాజకీయాలు తెలుసుకుంటున్నాడు, దేశమంతా పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని తెలుసుకుంటున్నాడు. పార్ట్ టైం ఆయన చేస్తున్న వర్క్ పద్దెనిమిది గంటలు. ఆయన పద్దెనిమిది గంటలు పదమూడు గంటలు మీ పొలిటికల్గా పొలిటికల్గా లీడర్గా చేస్తే ఐదు గంటలు షూటింగ్ చేస్తున్నాడు. ఏ ఆయన ఏమో ఇంకా తప్పు చేశాడా? అది రాజకీయ పరిమితి గల రాజకీయ నాయకుడు అంటే, నిజాయితీ గల నాయకుడు అంటే కొణిదెల పవన్ కళ్యాణ్. ఇది మనం తెలుసుకుందాం, అంతే తప్ప ఊరిక ఏదో మనం వచ్చి నోటుకు వచ్చింది, చేతికి వచ్చింది, చేతకు వచ్చి మనం కామెంట్ పెట్టామని కాదు. తెలుసుకోవాలి. ఎందుకు పని చేసిన పని మానేసి సోమవారిపోతే చేయి అని అనొద్దు. పని చేసుకునేవాడిని పని చెయ్యాలి. పని చేసుకొని మనకేమైనా వచ్చిందని దాచుకోవాలి, పది మందికి పెట్టాలి తప్ప పని చేసిన వాడిని మాని అని చెప్పేవాడు అది కామె అది అంటే నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి ఎదుటి ఖాళీగా ఉండమంటావా? కనుక is not correct. Is Pawan Kalyan గారు ఎప్పుడు కూడా ఆయన చేసే కార్యక్రమంలో పొలిటికల్ లీడర్గా, ఒక సినిమా ఇండస్ట్రీలో సినిమా హీరోగా ఆయన అన్నీ కూడా అగ్ర మొత్తం సెంట్రల్ సెంట్రల్ లీడర్గా, అలాగే తమిళనాడు ఇన్ఛార్జిగా పక్కాగా ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. కనుక అలాగే ఉండాలి, అలా నిజాయితీ గల నాయకుడిగా ఉండాలి. ఆయన శాఖల్లో కూడా అవినీతి తాండవాలుతున్న అందరినీ కూడా తీసివేయాలి. అందుకే కొంతమంది ఇంకా ఆయన చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఇప్పటికే పదిహేను సంవత్సరం అయింది కాబట్టి నాలుగు సంవత్సరాలు అవినీతి నిర్మూలించి అవినీతి లేకుండా రాష్ట్రాన్ని తీసుకొచ్చే బాధ్యతని పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు, తీసుకుంటున్నాడు అని మాత్రం నేను చెప్పగలుగుతా. ఇది అంతే తప్ప ఆయన మీద ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్పడం కామెంట్ చేసినట్టు చెప్తున్నాను. Thank you very much.